Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుగాయ పచ్చడి, అది కూడా డిఫరెంట్ స్టైల్లో పండు మిరపకాయలతో చిక్కుడుగాయ పచ్చడి. నిజంగా చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా ఇప్పుడు చిక్కుడుగాయలు పండు మిరపకాయల సీజన్ కదా, ఇలా పండు మిరపకాయలతో ఏ రెసిపీ చేసినా చాలా కలర్ఫుల్గా ఉండడంతో పాటు చాలా రుచిగా ఉంటుంది. నిజం చెప్పాలంటే చూడడానికి ఇంత కలర్ఫుల్గా ఉంది కానీ కారం అయితే అస్సలు లేదండి. చాలా నార్మల్గా ఉంది కారం కూడా. కొన్ని మిరపకాయలను బట్టి కారం అనేది ఘాటు ఉంటుంది. కొన్ని మిరపకాయలు ఇంత కలర్ఫుల్గా ఉన్నా కూడా కొంచెం చప్పగానే ఉంటుంది. టోటల్గా చిక్కుడుకాయ పచ్చడి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కోసారి నోరు సైదప్పినట్టుగా ఉండి, నోరంతా రోతగా ఉండి ఏది తినబుద్ధి కాకుండా ఉంటుంది ఒక్కోసారి కూరలు తిని తిని. అలాంటప్పుడు ఇలా డిఫరెంట్గా పచ్చళ్ళు తింటేనే ఒక ముద్ద తిన్నట్టు అవుతుంది, కడుపు నిండిన ఫీలింగ్ కూడా ఉంటుంది. మరి ఈ చిక్కుడుకాయ పచ్చడి ఎలా చేయాలో చూసే ముందు వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియోని స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే టోటల్గా ప్రాసెస్ అనేది కొంచెం అర్థం కాకుండా ఉంటుంది. అయితే చిక్కుడుకాయ పచ్చడి పెట్టడానికి అయితే చాలా ముదురుకాయలే సెలెక్ట్ చేసుకోవాలి, తాజాగా ఉన్నాయి తీసుకోవాలి. ఇలా పుచ్చులు ఉన్నాయి ఉంటే పక్కన పడేయాలి. ఒకవేళ మనం ఇలా కొంచెం డ్యామేజ్ ఉన్న కాయలు కూడా ఓపెన్ చేసి చూడాలన్నమాట, పుచ్చులు ఉన్నాయా మంచి తాజాగా ఉన్నాయా అనేది. అందుకోసం మనం నీట్గా ఉన్న కాయలు సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే చిక్కుడుకాయలను అయితే చిక్కు తీయకముందే కడిగి పెట్టుకోవాలి. చిక్కు తీసిన తర్వాత కడిగినట్లయితే లోపలికి నీళ్లు పోయే అవకాశం ఉంటుంది. అందుకోసం చిక్కు తీయకముందే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి తడంతా గుంజుకునే వరకు. చిక్కుడుకాయలలో పుచ్చులు బాగా ఉంటాయండి, అనుమానం వచ్చినాయి కొంచెం ఓపెన్ చేసి చూసుకోవాలి. మన ఛానల్లో వేరే పద్ధతిలో చిక్కుడుకాయ పచ్చడి కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఛానల్ పేజీ విజిట్ చేసి చూడవచ్చు. ఇది ఇంకో వేరే పద్ధతి అన్నమాట చిక్కుడుకాయ పచ్చడి అనేది. బ్యాచిలర్స్కి ఇంకా ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఒకరోజు పని జడగొట్టుకొని చేశారంటే ఒక వారం 10 రోజులు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటేనైతే ఎక్కువగానే ఉంటుంది, నెల 2 నెలలు అట్లా. మనం బయట ఉంచినా కూడా ఒక వారం 10 రోజులు అయితే కంపల్సరిగా ఉంటుంది, ఉప్పు సరి చూసుకొని కనుక వేసుకోగలిగితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మనం క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలన్నీ ఒకేసారి వేసుకోవడానికి అవ్వదు కనుక 2 భాగాలుగా చేసుకొని కొన్ని కొన్నిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కలు వేయించుతాం కదా, ఆ విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఒక 10 రోజులున్న, వారం 10 రోజులున్నా కూడా బూజు రాకుండా ఉంటుంది. చక్కగా మనం కాకరకాయ ముక్కలు వేయించుకున్నట్టే వేయించుకోవాలి. మనం చిక్కుడుకాయలు ఒలుచుకునేటప్పుడు గింజలు కూడా రాలుతాయి కదా, అవి పక్కన పెట్టుకోవాలి. అవి మరోసారి సపరేట్గా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. రోజు టమాటా చిక్కుడుకాయ కూర తిని విసుగు వచ్చిన వారైతే ఇలా పచ్చడి చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చిక్కుడుకాయలు అన్ని సీజన్లో దొరకవు. ఇప్పుడు విలేజ్లోనైతే ఎక్కడ చూసినా చిక్కుడుకాయలు కాస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఇలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లోనైతే ఉంటుందండి, స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మిగిలిన కాయలు కూడా వేసుకొని అదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. తిన్నా కూడా చాలా హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. చిక్కుడుకాయల్లో కూడా 3-4 వెరైటీస్ ఉంటాయండి. మెరూన్ కలర్లో, ఇంకా బారుగా ఇలా గనుపు చిక్కుళ్ళు అంటారు. గనుపు గనుపుకి చిక్కుడుకాయలు కాస్తూ ఉంటాయి. ఈ పికిల్కైతే, ఈ చిక్కుడుకాయ పచ్చడి పెట్టడానికైతే గనుపు చిక్కుళ్ళు సెలెక్ట్ చేసుకుంటేనే చాలా బెస్ట్ అని చెప్తాను నేను. చూసారు కదా, 2 వాయిలు వేయించుకున్న తర్వాత అడుగున తేలిన గింజల్ని నేను సపరేట్గా వేయించుతున్నాను. కాయలతో పాటు కనుక మనం ఈ గింజలు వేయించినట్లయితే ఈ కాయలు అనేవి కొంచెం లేటుగా డీప్ ఫ్రై అవుతాయి, తోడిక మందంగా ఉంటుంది కాబట్టి. ఇలా గింజలు వాటితో పాటు వేయడం వల్ల తొందరగా మాడతాయి అన్నమాట. అందుకోసం నేను వీటిని సపరేట్గా వేసి డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసి కళాయి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పండు మిరపకాయలతో కాబట్టి ఈ పచ్చడి చేసుకునేది. పండు మిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలి, తడి లేకుండా. అలా ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మీకు రోట్లో నూరుకోవడం ఓపిక ఉన్నవారు నూరుకోవచ్చు. ఈ విధంగా సన్నగా పీసులు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ లాగా అయినా సరే, కొంచెం బరకగా అయినా సరే, ఎలా అయినా ఏం పర్లేదు. ఇలా కట్ చేసిన పండు మిర్చి మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత కళ్ళుప్పు, రుచికి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. పులుసు కూరల్లో కానీ రోటి పచ్చళ్ళు, ఇలా పచ్చళ్ళలో నేను ఎక్కువగా కళ్ళుప్పు వాడతానండి. హెల్త్కి చాలా మంచిది. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు కూడా యాడ్ చేయాలి. పసుపు వేసుకున్న తర్వాత వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం చిక్కుడుకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ కళాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర తాలింపు గింజలు ఇవి వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలతో పాటు కరివేపాకు కూడా తాలింపు గింజలు వేగిన తర్వాత వేసుకోవాలి. మామూలుగా రోటి పచ్చళ్ళు కానీ ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే ఏ పచ్చళ్ళు అయినా సరే చాలా రుచిగా ఉంటాయి. నాన్ వెజ్ కూడా పనికిరాదనమాట ఈ పచ్చళ్ళ మీదకి. తాలింపు మగ్గిన తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పండు మిరపకాయల పేస్ట్ని ఈ తాలింపులో పోసుకోవాలి. చూసారు కదా ఎలా ఉంటుందో కలర్ఫుల్గా, తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ తాలింపులో మనం మిక్సీ పట్టుకున్న పండు మిరపకాయల పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అదే విధంగా కలుపుకుంటూ అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇలా బాగా మగ్గడం వల్ల ఏమవుతుందంటే బూజు రాకుండా ఉంటుంది ఒక 10 రోజులు ఉన్నా కూడా. ఇలా బాగా మరిగే తాలింపులో ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పండు మిరపకాయల మిశ్రమాన్ని వేసుకుని బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి ఒక 2 నిమిషాల సేపు. ఈ చిక్కుడుకాయ పచ్చడి ప్రాసెస్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ముందు డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన వెంటనే స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఇలా బంద్ చేసుకున్న తర్వాత ఈ కారం అనేది, ఈ పండు మిరపకాయల కారం అనేది ఈ చిక్కుడుకాయలకి పట్టే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఈ కారం అనేది చిక్కుడుకాయలకి బాగా పట్టించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు బాగా రసం ఉన్నది ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకోవాలి. ఇలా నిమ్మకాయ తీసుకున్న తర్వాత నిమ్మరసం పిండాలి. ఈ చిక్కుడుకాయ పచ్చళ్ళల్లో పూర్తిగా చల్లారిన తర్వాతనే నిమ్మరసం పిండాలండి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలా 2 నిమ్మ చెక్కలు పిండుకున్న తర్వాత నిమ్మరసం అంతా పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి చిక్కుడుకాయ పచ్చడిని.
ఇలా సర్వింగ్ బౌల్లోకి మార్చుకున్న తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఇలా పండు మిరపకాయలతో చేసిన చిక్కుడుకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ప్రాసెస్ మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ పికిల్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ చూస్తూ ఉండండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.